భోగి రోజు నైట్ సెవెన్ అవుతుంది, మైనస్ ఎయిట్ ఉంది టెంపరేచర్. అందుకే జాకెట్స్ అవి వేసుకొని ముగ్గేసాము. చిద్వి కూడా కొంచెం హెల్ప్ చేశాడు. ఇదే మన సంక్రాంతి ముగ్గు. ఇంట్లో కలర్ చాక్ పీసెస్ అయిపోయిండా, వాటి కోసం డాలర్ స్టోర్కి వెళ్తే అక్కడ కూడా దొరకలేదు, అందుకే ఉన్న వాటితో వేసేసాను. ఇంకా ఇది సంక్రాంతి పండగ రోజు ఈవినింగ్ నేను స్కూల్ నుంచి వచ్చేసి కాఫీ తాగేసి ఇంకా ఇల్లు క్లీనింగ్ అంటే మాపింగ్ అది అయితే ముందు రోజే చేశాను. మళ్ళీ ఒకసారి వ్యాక్యూమ్ పెట్టేసి స్నానం చేసి ఇంకా పనులు స్టార్ట్ చేశాను. పెద్దగా ఏం చేయలేదు. ఇదిగో మినపవడలు ఇంకా కేసరి చేస్తున్నాను అంతే. వీడు స్కూల్ నుంచి వచ్చి కాసేపు పడుకొని లేచి ఇంకేదో బుక్ చదువుకుంటున్నాడు. పండగ ట్యూస్డే వచ్చింది కదా, ఇంకా Working day. ఇట్లా Working day రోజుల్లో పండగ వస్తే అసలు పండగ చేసుకున్నట్టే ఉండదు. మేము ఎంత బిజీగా ఉన్నా మన అన్ని పండుగలు చేసుకోవడానికి ట్రై చేస్తాం, అప్పుడే కదా చిద్వికి తెలుస్తుంది. కనీసం వీకెండ్లోనో ఏదైనా హాలిడే రోజు పండగ వస్తే బాగా అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ సంక్రాంతి ఆ హాలిడే రోజు వచ్చిండే, అప్పుడు మంచిగా హనుమాన్ మూవీకి కూడా వెళ్ళాం, చాలా బాగా అనిపించింది.